నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కూటమి భాగంలో గల బీజేపీ పార్టీ మన్ కీ బాత్ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మనందరికీ తరఫున కమ్మపాలెం 8వ డివిజన్ 134వ బూత్లోకి మన రాష్ట్ర బీజేపీ రాష్ట్ర కో కన్వీనర్ సెల్ఫ్
సెల్స్
కళ్యాణ్ గారు వచ్చేసేందుకు.
అంటే ఏమంటారు, వివిధ భాగాలు అంటారా, వివిధ అనుబంధ సంస్థలు.
అవును సార్, విరివిగా అనుబంధ సెల్ఫ్
ఏది మన తెలుగుదేశం పార్టీ, ఈవెన్ జనసేన సెల్స్ అని అంటున్నట్టుంది.
తెలుగుదేశం
తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాలు సంస్థలు అంటున్నట్టుంది. ఇప్పుడు సెల్స్ అని మారుస్తున్నట్టున్నారు వాళ్ళు కూడా.
రాష్ట్ర కో కన్వీనర్ సూర్య కళ్యాణ్ గారు అతిథిగా వచ్చినందుకు అందరి తరఫున స్వాగతం. నమస్తే సార్. ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి కారణం రాష్ట్రంలో కాదు, దేశంలో మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుండి, అంటే గత 10 సంవత్సరాలుగా, ఏప్రిల్ 3వ తారీఖు 2014 నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దేశంలో ఆర్థిక వైపుగా అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అంటే మనలో ఉన్న నేను చేయబోయే కార్యక్రమాలు ప్రజలకు వివరించి, ప్రజల నుంచి కొన్ని విషయాలు తెలుసుకొని ప్రజలకు నేరుగా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ప్రతి ఒక్క నెల ఆఖరిలో 15 నుంచి 25వ తారీఖు లోపల ఏదో ఒక డేట్ నిర్ణయించుకొని అతను ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తూ ఉన్నారు.
లాస్ట్ సండే, నెలలో ఆఖరి సండే క్రమం తప్పకుండా చేస్తూనే ఉన్నారు.
లాస్ట్ సండే క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నారు. దీనిలో మనం వీక్షించడానికి అన్ని రాష్ట్రాలకి వివిధ భాషల్లో ఎవరైతే లాంగ్వేజ్ ఉందో ఫస్ట్ హిందీలో జాతీయ లాంగ్వేజ్ అయితే ఉందో హిందీలో చెప్తారు. తర్వాత హాఫ్ అన్ అవరు మన లాంగ్వేజ్లో మనం వినటానికి సౌలభ్యంగా మన టీవీని వీక్షించండి. మరియు మన కుటుంబ సభ్యులు మనందరం కలిసేసి దేశంలో జరుగుతున్న విషయాలు మన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాని గురించి వివరించడం కోసం మన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. అవకాశం నాకు ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ తరఫున కూటమి ప్రభుత్వంలో భాగంగా, అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిపి ఈ రాష్ట్రంలో ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేశాయని మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం ఉద్దేశం తెలియాలి మనకి. ఆ ఉద్దేశం తెలియాలి అని అంటే మన భారతదేశంలో గత 2014 నుంచి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు వచ్చిన తర్వాత వారు తీసుకున్న వివిధ పాలసీస్, దేశం లెవెల్లో తీసుకున్న పాలసీస్, బడ్జెట్స్, వెల్ఫేర్ స్కీమ్స్ ఇవన్నీ ఒక ఇన్లైన్ ఉంటాయి. దేనికి ఇన్లైన్ ఉంటాయి అంటే ఉద్దేశానికి, మన విజన్కి. మనం ఈ దేశం ఒక సస్టైనబుల్ దేశం అంటే స్వయం సమృద్ధికరమైన దేశంగా తీర్చిదిద్దే దిశలో, అంటే వికసిత భారత్ అనేది అదే వర్డ్. అది ఎలా ఉండాలి, ఆ స్వయం సమృద్ధి అనేది ఎలా ఉండాలి అనే దానికి కూడా ఒక డెఫినేషన్ ఉంది. విలువలతో కూడిన డెవలప్మెంట్ అయి ఉండాలి, జనాలు కూడా విలువలతో ఉండాలి. అలాగే మన హెరిటేజ్ అండ్ కల్చర్ అంటే సంస్కృతి సంప్రదాయాల నుంచి ప్రేరణ పొందుతూ ఉండాలి. ఇది మన వికసిత భారత్ అంటే. ఇదే కాకుండా మనం ప్రపంచానికి కూడా భారతదేశం చాలా ఉత్తమమైన దేశం, ప్రతి మనిషి కూడా ఒక గురువు, ప్రపంచానికి గురువు, విశ్వగురువు ఏమి ఈ ఉద్దేశంతో వికసిత భారత్ నిర్మాణాన్ని ఆయన చేపట్టడం జరిగింది. అంటే సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి, అంటే సామాజిక పరివర్తన చేయాలి. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఎలా జరుగుతుంది అనే దానికి ఒక నిర్దేశం ఇవ్వటం జరిగింది. మొట్టమొదటిది సోషల్ హార్మనీ, అంటే సామాజిక సమరసత, అంతే కదా వర్డ్ సోషల్ హార్మనీ. అందరం ఒకటి, అందరం హెచ్చు తగ్గులు లేకుండా ఒక కుటుంబంలాగా ఉండగలగాలి అనేది ఫస్ట్ది సోషల్ ట్రాన్స్ఫర్మేషన్. రెండో ట్రాన్స్ఫర్మేషన్ కుటుంబ పరివర్తన. మనకి భారతదేశానికి గొప్ప విలువే కుటుంబ.
విలువలు. ప్రతి కుటుంబానికి కొన్ని విలువలు ఉంటాయి. తల్లిదండ్రులు, పిల్లలు, అలాగే పెద్దలు, వీటన్నిటికీ కూడా ఎవరి వాళ్ళ కల్చర్స్లో మన ఎన్ని రిలీజియన్స్ కల్చర్స్ ఉన్నా అందరం కూడా ఒకటే ఏమి అనే ఒక ఉద్దేశం. అట్లాగే అందరము కూడా ఒక రకమైన విలువలు అనేది మనం ఏవైతే మన కల్చర్ హెరిటేజ్ చెప్పినాయో వాటి ప్రకారం మన విలువలు అనేది మనకి మన కల్చర్ చెప్పింది. ఇవి విలువలంటే ఇలా ఉండాలి, పిల్లలంటే ఇలా ఉండాలి, తల్లిదండ్రులతో ఇలా ఉండాలి, ఒక కార్యక్రమం పూజా కార్యక్రమం చేస్తే ఇలా చేయాలి అని మనకి ఒక కల్చర్ హెరిటేజ్ చెప్పిన దాన్ని బట్టి మనం ఉంటున్నాం. సో అక్కడ రెండోది అలాంటి కుటుంబ విలువలతో రావాలి అనేది రెండో నిర్దేశం. మూడోది అంటే మన ప్రకృతిని మనం చూస్తే మనం పూజించే పద్ధతి కానీ ఇంకోటి చూస్తే వెనకటి నుంచి మన దేవుళ్ళలో కూడా వాయుదేవుడని, అగ్ని, ఇలా మన ప్రకృతిని దేవుళ్ళ పూజించాం. ఆ ప్రకృతిని దేవుళ్ళ పూజిస్తే ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది అనే ఒక ఫినామినా ఉంది. కాబట్టి మూడోది ప్రకృతిని కాపాడుకోవటం, దాని పట్ల ఒక గౌరవభావంతో ఉంటాం. నాలుగోది మన సెల్ఫ్ సస్టైన్ నేషన్ అని అంటే మన గ్రామ స్వరాజ్యం అని వెనక మన గాంధీజీ చెప్పింది, అది చెప్తే మీకు అర్థమవుతుంది. మన అన్ని రకాల మన అవసరాలన్నీ కూడా మనమే అక్కడే సమకూర్చుకోగలిగే శక్తిని డెవలప్ చేయటం. మేక్ ఇన్ ఇండియా అంటే అదే ఏమి, అది నాలుగో నిర్దేశం. ఐదు, ప్రతి వాళ్ళకి కూడా ప్రతి మానవుడు, ప్రతి పర్సన్ ఇన్ the country, మన దేశంలో ప్రతి పర్సన్కి కూడా వాళ్ళ కార్యాచరణ నుండి వాళ్ళ డే టు డే వాళ్ళు చేయాల్సిన విధి విధానాలనండి, వీటి మీద క్లియర్గా ఉంది. ఈ ఐదు గనక ఉంటే దానికి అవసరమైన సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగితే మన దేశం ఒక వికసిత భారతంగా వస్తుంది. ఇది వికసిత భారత్ యొక్క 5 లక్ష్యాలు. ఓకే, ఇదే కాకుండా ఇది సాధించాలంటే ఎలా, ఇది సాధించాలంటే ఎలా, ఈ సజ్జనులు ఆ సజ్జన శక్తిని సమన్వయం చేసుకొని జనాల దగ్గరికి తీసుకెళ్ళాలి. మీరు ఎక్కడికక్కడ వివిధ అంటే సజ్జనులు అంటే ఎవరు? మానవుడి యొక్క అవసరం వాటి వల్ల మనిషి యొక్క స్థితిగతులు పెంచడమే ఈ వికసిత భారత్ యొక్క నిర్దేశం. సో ఆ స్థితిగతులు పెరగాలి అనే పద్ధతిలో మనం చేస్తున్నాం కాబట్టి ఏమి, సో ఈ సజ్జనుల చేత వాళ్ళకి ఆ స్థితిగతులు ఆర్థికంగా అంతే కదా, వాటికి అవసరమైన ఈరోజు టెక్నాలజీ, సైన్స్ టెక్నాలజీ, అలాగే కల్చర్, మన సంస్కృతి, అలాగే మన గవర్నమెంట్ పాలసీస్, డెవలప్మెంట్ పాలసీస్, ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనిషి హ్యాపీగా ఉండగలడు. సో వీటిని సమతుల్యంతో సాధించే దిశలో వికసిత భారత్కి వేరియస్ ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు తీసుకోవటం జరిగింది. వాటికి అనుగుణంగా వెల్ఫేర్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఇవ్వటం జరిగింది. అవి ఇవ్వటం ద్వారా ఒక ప్లాట్ఫామ్గా ఈ ప్రోగ్రామ్ని నరేంద్ర మోడీ గారు వచ్చిన వెంటనే మొదలు పెట్టడం జరిగింది. అంటే ఆ రోజు ఆ సెషన్లో వారు అందరితో మాట్లాడతారు, దేశం నలుమూలల వివిధ కోణాల్లో మాట్లాడతారు. బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా, అటైన్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు మనం వింటాం, అలా ప్రతి వారం వింటాం. సో ఆ అవకాశాన్ని తీసుకుంటూ అందరూ కూడా జనాలు అంటే ఏమి ఇస్తున్నారు, మనకేం స్కీమ్స్ వస్తే మన స్థితిగతులు ఎలా పెంచుకోవాలి, ఇవన్నీ మనకి అప్లై, మనకి నాలెడ్జ్ రావడానికి ప్లాట్ఫామే. ఇంకోటి చిన్న, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు స్వర్ణాంధ్ర సాధన తీసుకున్నారు. అది ఆయన ఇక్కడ స్వర్ణాంధ్ర సాధన గోల్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఉంటుంది, టార్గెట్స్. యునైటెడ్ నేషన్స్ తెలుసు కదా, మీ అందరికి ఐడియా ఉంది కదా. యునైటెడ్ నేషన్స్ వాళ్ళ నిర్దేశం ఒక ప్రపంచం తీసుకుని మన భారతీయ విలువల్ని వీటన్నిటిని యాడ్ చేసుకొని మనకున్న హెరిటేజ్ కల్చర్ని జాగ్రత్తగా చూసుకుంటూ వీటిని చేస్తే వాళ్ళందరికన్నా బాగుంటాం అనే నిర్దేశం. సో అందరూ కూడా లేయర్డ్గా దానికి ఒక పేరు తీసుకొని రావటమే. అది నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన క్లియర్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. తద్వారా మన దేశం ఈరోజు ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా రావటం జరిగింది. ఇప్పుడు నెరేటివ్స్, ప్రపంచం అంతా డిఫరెంట్ నెరేటివ్స్ ఇస్తారు. ఎందుకు? ఈ దేశాన్ని డిమోరలైజ్ చేయడానికి.
అలాగే మన ఇక్కడ కూడా లోకల్గా చూస్తే ఒక పార్టీ ఇంకో పార్టీని డిమోరలైజ్ చేయడానికి వాళ్ళు ఒక నెరేటివ్, కౌంటర్ నెరేటివ్స్ ఇవ్వటానికి మీకు శక్తి ఉండాలి. మీకు నిజం తెలిస్తేనే ఆ శక్తి ఉంటుంది. దాని ఉద్దేశంలో ఇలాంటిది తెలుసుకొని ఎవరన్నా చెప్తే లేదు.
की धूम है। आने वाले दिनों में बहुत सारे त्योहारों की रौनक होगी। उन त्योहारों में आपको स्वदेशी कभी भी भूलनी नहीं है। उपहार वही जो भारत में बना हो, पहनावा वही जो भारत में बुना हो, सजावट वही जो भारत में बने सामान से हो, रोशनी वही जो भारत में बनी झालरों से हो, और भी ऐसा बहुत कुछ। जीवन की हर जरूरत में सब कुछ स्वदेशी हो। गर्व से कहो, ये स्वदेशी है। मुझे इसी तरह बड़ी संख्या में अपने संदेश भेजते रहिए। आपका हर सुझाव इस कार्यक्रम के लिए बहुत महत्वपूर्ण है। अपना फीडबैक मुझ तक जरूर पहुंचाते रहें। अगली बार जब
వరదలు, కొండచరియలు విరిగిపడటం లాంటి పెద్ద విధ్వంసాలను చూశాం.
कहर देखा है।
ఇల్లు శిథిలమైతే, కొన్ని చోట్ల పొలాలు మునిగిపోయాయి.
परिवार के
చాలా కుటుంబాలు విధ్వంసానికి గురయ్యాయి.
पानी के
రాత్రి పగలు అనేది లేకుండా నిరంతరం పనిచేశారు. జవాన్లు సాంకేతిక సహాయాన్ని కూడా తీసుకున్నారు. థర్మల్ కెమెరాలు, లైట్ డిటెక్టర్లు, స్నిఫర్ డాగ్లు, ఇంకా డ్రోన్ సర్వేయర్స్ వంటి అనేక ఆధునిక వనరుల సహాయంతో సహాయక చర్యలను ముమ్మరం చేయడం. ముఖ్యంగా యువత పుల్వామాలో రాత్రిపూట వేల సంఖ్యలో క్రికెట్ ఆటను ఆనందంగా ఆస్వాదించారు. ఇది నిజంగా చూసి తీరవలసిన దృశ్యం. మిత్రులారా, ప్రజల దృష్టిని ఆకర్షించిన రెండవ కార్యక్రమం ఏంటంటే, దేశంలో జరిగిన మొట్టమొదటి ఖేలో ఇండియా. అందరికన్నా ఎక్కువ పతకాలను సాధించిన మధ్యప్రదేశ్ క్రీడాకారులకు నేను అభినందనలు తెలుపుతున్నాను. ఆ తర్వాత స్థానాలు అనుభవాలను మీకు చేరవేయడానికి నేను ఆ క్రీడల్లో పాల్గొన్న ఇద్దరు క్రీడానందనలు.
Thank you, sir.
Rashmita గారు, మన శ్రోతలు మీ గురించి, మీ క్రీడా ప్రస్థానం గురించి తెలుసుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. నేను కూడా ఎంతో ఉత్సాహంతో ఉన్నాను. చెప్పండి.
నా పేరు రష్మిత సాహు సార్. మాది ఒరిస్సా. నేను క్యానోయింగ్ ప్లేయర్ని. నేను 2017లో క్యానోయింగ్ ప్లేయర్గా క్రీడా ప్రపంచంలోకి అడుగుపెట్టాను. జాతీయ స్థాయిలో, జాతీయ ఛాంపియన్షిప్, జాతీయ క్రీడల్లోనూ నేను పాల్గొన్నాను. ఇప్పటి వరకు నాకు 41 పతకాలు వచ్చాయి. స్నేహితులను అదేమిటి అని అడిగాను. అప్పుడు నా స్నేహితురాలు జగత్పూర్లో సాయి స్పోర్ట్స్ సెంటర్ ఉంది, అక్కడికి నేను వెళుతుంటానని చెప్పింది. నాకు చాలా ఆసక్తి కలిగింది. నాకు అసలు అది ఎలా ఆడతారో కూడా తెలియదు. నీళ్ళల్లో పిల్లలు ఆడుతూ ఉంటారు, అలానా? లేదా బోటింగ్ చెయ్యాలా?
నన్ను కూడా తీసుకువెళ్ళు అని నా స్నేహితురాల్ని అడిగాను. అక్కడికి ఎలా వెళ్ళాలి అని అడిగితే అక్కడికి వెళ్ళి మాట్లాడమని నా మిత్రురాలు చెప్పి మళ్ళీ ఆ సెంటర్కి వెళ్ళాను.
అయితే రష్మిత గారు, కశ్మీర్లో జరిగిన ఖేలో ఇండియా వాటర్ స్పోర్ట్స్ ఫెస్టివల్లో మీకు ఎదురైన అనుభవం ఎలాంటిది? కశ్మీర్ వెళ్ళడం ఇదే మొదటిసారా? సరే రష్మిత గారు, వాటర్ స్పోర్ట్స్ కాకుండా మీ ఇతర హాబీలు ఏంటి?
వాటర్ స్పోర్ట్స్ కాకుండా నాకు పరిగెత్తడం అంటే చాలా ఇష్టం సార్. నేను సెలవులకు వెళ్ళినప్పుడల్లా నేను రన్నింగ్ చేయడానికి వెళ్తాను. ఇదివరకటికి ఫీల్డ్లో మొదట్లో నేను ఫుట్బాల్ ఆడటం నేర్చుకున్నాను. అక్కడ ఎప్పుడు వెళ్ళినా నేను బాగా పరిగెడతాను. ఇంకా నేను ఫుట్బాల్ కూడా కాస్త బాగానే ఆడతాను సార్.
అంటే ఆటలు మీ రక్తంలోనే ఉన్నాయన్నమాట.
అవును సార్, నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా పాఠశాలలో చదివినప్పుడు నేను ఆటల పోటీల్లో పాల్గొనేదాన్ని. అన్నిట్లోనూ నాకు మొదటి బహుమతి వచ్చేది సార్.
మీలాగా ఆటల పోటీల్లో పాల్గొనాలనుకునే వారికి, ఆటల్లో కెరీర్ ఏర్పరచుకోవాలి అనుకునే వారికి ఏదైనా సలహా ఇవ్వాల్సి వస్తే ఏమని చెప్తారు?
సార్, చాలా మంది పిల్లలు ఇంటి నుంచి బయటకు రావడానికే కుదరదు. ఆడపిల్లలను ఆటలు ఆడడానికి చాలా మంది పంపరు. ఇంకా కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఇటువంటి సమస్యల వల్ల చాలా మంది ఆటలను వదులుకుంటారు.
ఉజ్వలమైన భవిష్యత్తు కోసం మీకు అనేకానేక శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్.
మొహసిన్ గారు, మీరు ఈ ఖేలో ఇండియా వాటర్ స్పోర్ట్స్ లో ఆ ఫెస్టివల్లో పాల్గొన్నారు. అందులో మీకు మొదటి స్వర్ణ పతకం దక్కడం ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించింది సార్. నేను బంగారు పతకం సాధించడం చాలా గొప్ప విషయంగా భావిస్తాను. కాశ్మీర్లో మొదటిసారి ఈ ఖేలో ఇండియా ఆటలు జరగటం రెండు ఆనందకరమైన విషయాలే.
ఈ పోటీల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు?
చాలా మాట్లాడుకుంటున్నారు సార్. నా కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉందండి.
మరి మీ పాఠశాల వారు ఏమంటున్నారు?
పాఠశాల వారు సంతోషిస్తున్నారు సార్. కాశ్మీర్లో అందరూ నువ్వు గోల్డ్ మెడలిస్ట్ అని అంటున్నారు సార్.
మీరు ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ అన్నమాట. సోలార్ ప్యానెల్స్ మెరుస్తూ కనిపిస్తుండడం మీరు గమనించే ఉంటారు. ప్రజలు ఇప్పుడు వాటి ప్రాముఖ్యతను తెలుసుకొని విశాల దృక్పథంతో వాటిని స్వీకరిస్తున్నారు. మన దేశంపై సూర్య భగవానుని కృప ఎంతో ఉంది కాబట్టి మనం ఆ శక్తిని పూర్తిగా ఉపయోగించుకోవాలి. మిత్రులారా, సౌరశక్తి వల్ల రైతుల జీవితాలు మారుతున్నాయి. అదే పొలం, అదే కష్టం, అదే రైతు. కానీ ఇప్పుడు కష్టానికి ఫలితం కాస్త ఎక్కువగా వస్తుంది.
చెప్పంటే ఇప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్లో ఈ వాటర్ పోలో ఇది పెట్టింది అంత వివరణగా ఉండేది కాదు ఇంతకుముందు. ఇప్పుడు తెలుగులో రావటము ఒక కొత్త విషయాన్ని తెలుసుకోగలిగాం. చాలా రోజుల తర్వాత నుంచి నేను కూడాను అప్పుడు చూస్తూ ఉన్నాము. కానీ ఈ మన్ కీ బాత్లో కనీసం నెలకు ఒక్కసారి మనం ఒక హాఫ్ అన్ అవర్గానే స్పెండ్ చేయగలిగితే దేశంలో జరిగే ప్రతి ఒక్క విషయము తెలుస్తుంది. రాజకీయాలకు అతీతంగా ఇది మన విద్యార్థులకైనా లేకుంటే మన ఎంప్లాయీస్కైనా ప్రజలందరికీ దేశంలో ఏం జరుగుతున్నది మన మనసుల్లో ఏర్పడే భావన ఒకటి ఉంది కాబట్టి అందరూ చూస్తేనే బాగుంటుందని చెప్పి నా ఆలోచన. మంచి
మోడీ గారి కార్యక్రమాన్ని ఫస్ట్ టైం ఈరోజు టీవీలో చూసాము. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ప్రతి నెల లాస్ట్ చివరి సండే జరుగుతుంది అని ఈరోజు తెలుసుకున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల తప్పకుండా వీక్షిస్తామని చెప్తున్నాము. ఈరోజు ముఖ్యంగా నేను తెలుసుకునే ఏంటంటే, డైలీ పేపర్ న్యూస్ పేపర్ చదువుతాము. దీంట్లో తెలిసిన అయితే న్యూస్ పేపర్లో కూడా చూసినట్టు నాకు గుర్తులేదు అసలు. ఈ 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతున్నారు. అలాగే కాశ్మీర్లో పుల్వామాలో జరిగిన first cricket match, day and night cricket match, అలాగే దాల్ లేక్లో జరిగిన వాటర్ స్పోర్ట్స్, ఇవన్నీ ఫస్ట్ టైం చూసాము ఈరోజు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయం, మన భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ అందరికీ తెలుసు. అలాగే మన దేశంతో పాటు అలాగే కెనడాలో 51 అడుగుల శ్రీరామ విగ్రహాన్ని, శ్రీరామూర్తి విగ్రహాన్ని స్థాపించారు అనేది తెలుసుకున్నాం. అలాగే రష్యాలో కూడా పిల్లలు మన రామాయణ మహాభారతం నుంచి వాళ్ళ పెయింటింగ్స్ వేసి వాళ్ళు అక్కడ ప్రదర్శించడం జరిగింది. అంటే మన దేశం యొక్క సంస్కృతి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. ఇవన్నీ మన నరేంద్ర మోడీ గారి చేస్తున్న కార్యక్రమాలు, వాళ్ళు మన దేశం గురించి, మన సాంప్రదాయాల గురించి, ఆయన చేస్తున్న పనులు, వాటి గురించి ప్రపంచం మొత్తం చాలా ఆసక్తిగా తీసుకొని వాళ్ళు కూడా అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండడం, మన దేశం గురించి గొప్పగా చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని అందరూ తప్పకుండా ప్రతి నెల చివరి ఆదివారం వస్తుంది, అందరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమం చూసినందుకు.
మన్ కీ బాత్లో చెప్పినటువంటి చివరి విషయాన్ని నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ముఖ్యంగా స్వదేశీ ఉద్యమం అంటే మన భారతదేశంలో తయారైనటువంటి మేక్ ఇన్ ఇండియా వస్తువులన్నింటినీ కూడా ఉపయోగించాల్సిందిగా నరేంద్ర మోడీ గారు చెప్పారు. అది మనం కనుక చేసినట్లయితే మన దేశంలో ఉన్నటువంటి కంపెనీలు చాలా లాభాల్లో ఉంటాయి. అదేవిధంగా మనం విదేశాల మీద ఆధారపడకుండా మనం విదేశీ మారక ద్రవ్యాన్ని చాలా మిగుల్చుకోవచ్చు. దానివల్ల భారతదేశం బాగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ట్రంప్ ప్రతిదానికి మన భారతదేశాన్ని బెదిరిస్తున్నాడు. మనం ఎప్పుడైతే ఈ యొక్క స్వదేశీ వస్తువులను వాడతామో ఆ విదేశీ కంపెనీల యొక్క <clears throat> డొల్లతనం అంతా బయటపడిద్ది. అప్పుడు భారతదేశం యొక్క విలువేంటో ప్రపంచ దేశాలకి తెలుస్తుంది. కాబట్టి మనం ముఖ్యంగా భారతదేశంలో తయారయ్యేటటువంటి అన్ని రకాల వస్తువుల్ని ఉపయోగించడం మనందరం అలవాటు చేసుకోవాలి. ఫ్యాషన్లు తగ్గించి <clears throat> మన సాంస్కృతిక సాంప్రదాయాన్ని మనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
మన దేశంలో తయారైనయే వాడదాం అని ఒక సంకల్పం తీసుకొని వీలున్నంత మెల్లగా వీలున్నంత, బట్ మెయిన్ ఫోకస్ దాని మీద ప్రతి కుటుంబం, ఫ్యూచర్ జనరేషన్స్ ఇండియా భారతదేశమే అగ్రగామి దేశం అనే ఫీలింగ్తో ఎంజాయ్ చేయాలి. మన ఫర్దర్ భవిష్యత్ పిల్లలు అందరూ అలా ఉండాలి. అది మన సంకల్పం. ఇది చాలా మంచి ఇదండి. నెక్స్ట్ ఇంకా వేరే
నేను దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి మాట వింటున్నా కానీ ఇప్పుడు నేను చూసింది లేదు. ఈరోజు మన అందరికీ సుపరిచితులు మన కిస్ కాలేజీ సంస్థల చైర్మన్ గారు, విద్యావంతులు, అమెరికాలో అనేకమంది వ్యాపారాలు ఉన్నా కూడా ఇక్కడ విద్యా సంస్థలు ఉన్నా కూడా వదిలిపెట్టి ఇక నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ఈ బీజేపీలో చేరి ఇలాంటి యొక్క కార్యక్రమాలని ప్రజల చేరువకు చేసుకొస్తున్నందుకు ముఖ్యంగా ముందుగా బీజేపీ సెల్స్ కోఆర్డినేటర్ కళ్యాణ్ చక్రవర్తి వారికి నా అభినందనలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మన మన్ కీ బాత్ ప్రోగ్రాంలో యూపీఎస్ విద్యా విధానం మీద, అదేవిధంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీరింగ్ గురించి చెప్పారు. ఆ రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఒక ఇంజనీరింగ్ వ్యవస్థని కనిపెట్టి భారతదేశంలో టెక్నాలజీని కొత్తగా ఒక బ్రిడ్జి కట్టుకోవాలన్నా, మనకు బిల్డింగ్ కట్టుకోవాలన్నా, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకోవడానికి ఒక ఇంజనీరింగ్ వ్యవస్థని ఎంతో శక్తివంతం చేశారని చెప్పని ఆ విశ్వేశ్వరయ్య గారి గురించి చెప్పడం మోడీ గారు నాకు ఎంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మన ఇంజనీరింగ్ వ్యవస్థ అనేది, మన టెక్నికల్ వ్యవస్థ అనేది భారతదేశంలో అగ్రగామిగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నాను.
చాలా రోజుల నుంచి మన్ కీ బాత్ ప్రోగ్రామ్ అని వింటూ ఉంటాం. అదేందన్నది దాదాపు ఇప్పటివరకు మన సారీ తప్పితే ఎవరికి తెలియదేమో. మొట్టమొదటిసారి ఈ ప్రోగ్రామ్ను అందరూ ఈరోజు ఇక్కడ చూశారు. ఈ ప్రోగ్రాం వల్ల అయితే చాలా నాలెడ్జ్ అయితే జనాలకు పెరిగింది. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ ఏ స్కీమ్స్ ఉండి వాటికి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఎలా ఉద్యోగాలు తెచ్చుకోవడానికి ఏ పోర్టల్లోకి వెళ్ళాలి, వ్యాపారం స్టార్ట్ చేసుకుని ఏ పోర్టల్ ద్వారా ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి, అలాగే మన దేశ చరిత్ర ఏంటి, మన దేశానికి ఉన్న విశిష్టత ఏంటంటే ఈ మన్ కీ బాత్ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో అన్నిటికైనా ఇప్పుడు చూసిన ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా రెండు విషయాలు అయితే చాలా ఇంపార్టెంట్ విషయాలు అని చెప్పుకోవచ్చు. విద్యాభ్యాసం అందరూ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే ఏ పోర్టల్లో ఎలా ఇది అని ఎవరికి తెలియదు. ఇప్పుడే ప్రతిభ ఇది అనేది ఒక పోర్టల్ ద్వారా ఆ పోర్టల్లో మనం మన ఎడ్యుకేషన్ సంబంధించింది లాగిన్ అయితే మన డీటెయిల్స్ అంటే మనకి ఉన్న క్వాలిఫికేషన్ బట్టి జాబ్ వస్తుంది అనే విషయం ఒక దీని ద్వారా తెలుస్తుంది. అలాగే ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు స్వదేశీ ఉద్యమం అనేది జరిగింది. అంటే మనం తయారు చేసిన వస్తువుని మనమే వాడుకోవాలి, విదేశీ వస్తువుని బహిష్కరించండి అని. అది మళ్ళీ ఈరోజు చూస్తున్నట్టుంది. మనం అందరం విదేశీ మోజుల్లో పడి విదేశీ వస్తువుల్ని, విదేశీ ఇవన్నీ వాడుకొని మన దేశంలో లభించే నాణ్యమైన వస్తువుల్ని, విలువగల వస్తువుల్ని మనం కోల్పోతున్నాం. దానివల్ల మన ఆర్థిక వ్యవస్థ కూడా చాలా దెబ్బతింటుంది. అదే మన వస్తువులను మనం వాడుకోగలిగితే చాలా ఉపయోగం ఉంటుంది. ఎంతోమందికి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. ఎన్నో ఉపాధి కల్పన ఎన్నో ఇండస్ట్రీలు కూడా మనం యూజ్. అలాగే మన సార్ కూడా చిన్న విన్నపం సార్, మీరు ఆల్రెడీ వేరే దేశాల్లో చాలా వ్యాపారాలు చేస్తున్నారు, ఇక్కడ కూడా ఎంతో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు రన్ చేస్తున్నారు. అలాగే మీ స్థాయిలో ఒక మంచి ఇండస్ట్రీని మన ఒంగోలు నియోజకవర్గంలో స్థాపించగలిగితే ఎంతోమందికి ఉపాధి కల్పించ అవుతారని నా అభిప్రాయం సార్.
దీనికన్నా పెద్ద ఇండస్ట్రీ ఉంది విద్యారంగం.
అంటే విద్య అంటే.
దాంట్లో ఉంది, ఉద్దేశం ఉంది, తప్పకుండా ఎలా మీ అందరినీ కలవడం కూడా నా అదృష్టం అని భావిస్తున్నాను.
100 క్లాస్ కొట్టండి సార్.
మళ్ళీ తొందరలో కలుద్దాం. నమస్కారం. కోఆర్డినేట్.